Ambedkar జయంతిని ఉత్సవాలను పురస్కరించుకొని నెల్లూరు జిల్లా చింతరెడ్డిపాళెంలో రాత్రి గ్రామోత్సవాన్ని నిర్వహించారు. దేవతామూర్తులను తలపిస్తూ చిత్రపటాన్ని ఉండి పూలతో అలంకరించి ట్రాక్టర్పై ప్రత్యేకంగా అలంకరించి ఈ కార్యక్రమాన్ని వైవిధ్యంగా నిర్వహించారు. విద్య, సత్ప్రవర్తన, అభ్యుదయ అంశాలపై స్ఫూర్తి చెందే విధంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. జయంతిని పురస్కరించుకొని స్థానికంగా ఉన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమాన్ని మరింత విస్తరించి ఆయన ఆశయ స్ఫూర్తిని కొనసాగిస్తూ కేరళ బ్యాండ్ నృత్య ప్రదర్శనతో గ్రామోత్సవాన్ని నిర్వహించారు. ఈ విశేషాల్ని పురస్కరించుకొని చింతారెడ్డిపాలెం నుంచి మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
రాజ్యాంగ నిర్మాత, స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బిఆర్ Ambedkar, బాబాసాహెబ్ Ambedkar జయంతిని పురస్కరించుకుని చింతారెడ్డిపాళెంలో కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఉత్సవమే అంతంత వైభవంగా ఇక్కడ జరుగుతూ ఉంది. అభ్యున్నతికి ప్రామాణికమైన Ambedkar సూచనలు, స్ఫూర్తి ఇక్కడ దైవికంగా భావించి ఆయన చిత్రపటాన్ని ఉంచి గ్రామోత్సవాన్ని నిర్వహించడం అనేక విశేషాలతో, నృత్య ప్రదర్శనలతో గ్రామ దేవతల తలపించే విధంగా గ్రామోత్సవాన్ని నిర్వహించడం ఇక్కడ విశేషంగా వైవిధ్యంగా సాగుతూ ఉంది చింతారెడ్డిపాలెంలో. ఇప్పుడు మనతో నిర్వాహకులు మనతో ఉన్నారు. ఈరోజు ఇక్కడ Ambedkar Jayanthi ఎంతో ఆనందంగా ఉంది. ప్రపంచ వ్యాపత్తు యావత్తు కూడా ఈ ఆనందాన్ని పంచుకునే క్షణంగా ఉంది. ఇక్కడ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు?
రెండు వేల నాలుగో సంవత్సరంలో స్వర్గీయ కాయల సాధారణ గారు విగ్రహాన్ని నిర్మించారు. ఆ రోజు గ్రామస్తులు కొంతమంది అతనికి సహకరించారు. రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి ఉత్సవం జరగడం జరిగింది. తదుపరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో గ్రామస్తులందరూ, గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా ముందుకొచ్చారు. ఎందువలనంటే ఆయన ఎంతో సేవ చేస్తున్నాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్ ఇరవై ఏడున హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టాడు.
ఈ రాత్రి వేళ ఈ జయంతి ఉత్సవాల్లో చింతారెడ్డిపాలెము అందరూ గ్రామం అంతా ఆ జయ యాత్రలో పాల్గొని అందరూ ఉత్సవ ఒక మేల్కొని ఘన స్వాగతం పలుకుతున్న పలుకుతున్నారు.
బాబాసాహెబ్ Ambedkar ఆయన ఆశయం, ఆయన కళ ప్రతి గ్రామంలో బిడ్డలు బాగా చదువుకోవాలా, మంచి ప్రయోజకులు అవ్వాలా, సివిల్ సర్వీసెస్ రాయాలా, మంచి మంచి ఉన్నతమైన ఉద్యోగాల్లో నా బిడ్డలు ఉండాలని ఆయన ఆశయము.
Ambedkar జయంతిని పురస్కరించుకుని ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం అంతా కూడా విద్యావంతులు కావడం జరిగింది. అందుకు అవకాశం ఇస్తూ రాజ్యాంగంలో అనేక విధానాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. దీనికంతా కృతజ్ఞతగా కూడా Ambedkar ను జయంతిని పురస్కరించుకుని స్ఫూర్తిగా ఈ ఈ తరానికి స్ఫూర్తిగా ఈ కార్యక్రమాలని నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. కెమెరా పర్సన్ విజయ్తో Sridhar, four sides news, Nellore.